యాదాద్రి భువనగిరి జిల్లా సంగం భీమలింగం కత్వాను భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పరిశీలించారు. 40 ఏళ్లుగా మూసీ ప్రక్షాళన చేయాలని మూసీ పరివాహక ప్రాంత ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ సమస్యకు సీఎం రేవంత్ రెడ్డి పరిష్కారం చూపించారని ఎమ్మెల్యే అన్నారు. మూసీ ప్రక్షాళనకు సీఎం శ్రీకారం చుట్టడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుందన్నారు. రైతులకు పంటల సాగుకు సాగునీరు అందేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు.
ఫ్రెష్ వాటర్ మూసిలో ప్రవహిస్తుంటే అది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓ దిక్కు సాగునీరు, ఓ దిక్కు మంచినీళ్ళు, మళ్ళా పాతకాలం లాక కాలుష్యరహితమైన నీళ్ళు ఈ ప్రాంతం గుండా పోతే ఇది చాలా గొప్ప విషయం. ఇది ప్రభుత్వం ఓ దిక్కు సాగునీరు కాలువలు, ఓ దిక్కు మూసి కాలుష్యం మీద కూడా నిధులు పెట్టి చేస్తున్నట్టు ఇది చాలా గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం. ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు, మేమందరం కూడా హర్షిస్తున్నాం. ఇదొకటి. ఇంకొకటి ఏం చెప్పదలుచుకున్నామంటే ఈ మూసి సుందరీకరణ కావాలి, మూసి కాలుష్యరహితం కావాలంటే గోదావరి నీళ్ళు రావాలి, ఫ్లో పోవాలంటే ఏం చేయాలి? మూసీ రివర్ బెడ్లో ఉన్న ఇండ్లు తొలగించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఒకరిద్దరు బాధ కాదు. ఒక త్రిబుల్ ఆర్ పోతుంది, ఆరు ఒక రింగ్ రోడ్ పోతుంటే వందలాది మంది భూములు పోతుంటే అది వేలాది మంది భూములు పోతాయి. ఎందుకు ఇస్తున్నారు? ప్రభుత్వం ఎందుకు తీసుకుంటుంది? వాళ్ళు భూములు ఎందుకు ఇస్తున్నారు అంటే లక్షలాది మంది మంచి కోసము, భావితరాలకు, జనరేషన్స్ కోసము, ఇండస్ట్రియలైజేషన్ కోసము, ఆ ప్రాంత అభివృద్ధి కోసం ఇవన్నీ చేస్తుంటారు. అన్నదిగా ఇటువంటివన్నీ జరుగుతాయి. సో మూసీ సుందరీకరణ అయితే, మూసీ కాలుష్యరహితం అయితే, గోదావరి నీళ్ళు అందులో వస్తే ఈ నల్లగొండ, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో లక్షలాది మందికి.